మళ్ళీ పెద్ద తండ సార్ మాది, లక్కునాయక్, మూడవత్ లక్కునాయక్. పొలాలన్నీ ఎండిపోతుంది సార్. 2 ఎకరాలు వేస్తే మాకు నీళ్ళ ఇబ్బంది, మస్తు ఇబ్బంది ఉంది సార్ నీళ్ళది. మాకు వాటరు గవర్నమెంట్ కాలువ వస్తే బాగుండు సార్. అంతా ఎండిపోతుంది. పొలాలు చూడు, మొత్తం ఎండిపోయాయి. అట్లని మొత్తం ఎండిపోతుంది సార్. ఎట్లా మా బతుకు తెరుగు ఎట్లా చేస్తాడో ఈ గవర్నమెంట్, ఏమన్నా సాయం చేస్తే బాగుంటుంది మా గురించి. అంత పంటలు ఎండిపోయినాయి. బోర్లు వేస్తే బోర్లు పడతలేవు, బోర్లు పీకినాయి, అన్నీ ఇట్లా ఎండిపోతున్నాయి సార్. ఒక కాలువ తీస్తే బాగుండు గవర్నమెంట్ నుంచి సాయం. ఇది మాకు ఒక సాయం చేస్తే బాగుండు సార్. ఒక కాలువ తీస్తే సాయం. ఈడికెళ్ళి ధర్మారం 3 కిలోమీటర్ ఉంది. అట్లా ఒక కాలువ తీస్తే బాగుండు. అంత పొలాలు పండుతుండే. వేల ఎకరాలు నష్టపోతున్నాం, అంతా ఎండిపోతున్నాయి.
అంటే ఇప్పుడు ధర్మారం అనే విలేజ్ ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉంది ఇక్కడికి?
ఈడికెళ్ళి 4 కిలోమీటర్ ఉంటుంది సార్.
4 కిలోమీటర్లు. కాలువ తీస్తే ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎన్ని వేల వందల ఎకరాలు ఉందా, వేల ఎకరాలు?
4. ఇక్కడ 2000 ఎకరాలు పండుతాయి పంట.
2000 ఎకరాలు పంట పండుతుంది. అందరికీ ఇదే ప్రాబ్లమా?
ఇదే ప్రాబ్లం సార్.
మొత్తం ఎండుకోబోతున్నాయి.
మొత్తం ఎండకపోతుంది. 2000 ఎకరాలు పండుతుంది కాలువ తీస్తే మాకు నర్సంపల్లి సిమార్ మొత్తం.
అంటే బోర్ చక్కగా వస్తలేదు, వాటర్ లేకపోవడం వల్ల లెవెల్లో.
వాటరే లేదు సార్ మాకు అస్సలు. నేల జర జర పోసేది, అది కూడా పోయింది. అంతా ఎండిపోతుంది సార్. గవర్నమెంట్ ఏమన్నా సాయం చేస్తే ఆ దయ అంతే.